The Gate of Heaven, always good news.
గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము 20వ వచనము. పౌలు గారు ఇలా అంటున్నారు, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. మిమ్మల్ని గూర్చి ఎటు తోచకయున్నాను. గలతీ పట్టణము ఆ చుట్టుపక్కల ప్రాంతాల వల్లే విగ్రహారాధనకు పెట్టింది పేరు. గలతీ సంఘంలో కూడా అన్య ఆచారాల నుండి, అన్య పద్ధతుల నుండి విడిపింపబడిన వారే. వీరి గతం చూస్తే దేవుళ్ళు కాని వాటిని, దేవుళ్ళు కాని మనుషులను ఆరాధిస్తూ పూజిస్తూ ఉండేవారు. వీరు దేవునిని ఎరుగని తరం. మనం కూడా లోకం అనే కాడి కింద ఉన్నప్పుడు, మతం అనే కాడి కింద ఉన్నప్పుడు, కులం అనే కాడి కింద ఉన్నప్పుడు, అంటరాని తనంతో వెనుకబడి ఉన్నప్పుడు ఆ దేవుడు తన మహాకృపను బట్టి మనలను జ్ఞాపకం చేసుకున్నారు. మన మీద వేయబడిన ప్రతి భారమును కొట్టివేసి, ప్రతి భారమైనటువంటి కాడిని విరగగొట్టి, తన రక్తాన్ని క్రయధనంగా చెల్లించి మనలను విమోచించారు. అలాగే గలతీ సంఘాన్ని కూడా అన్య పద్ధతుల నుండి దేవుడు విడిపించారు. పౌలు గారు గలతీ ప్రాంతంలో పరిచర్య చేసినప్పుడు వీరు ఎంతో ఆసక్తితో పౌలు గారిని అంగీకరించారు, దేవుని ఉపదేశాన్ని స్వీకరించారు. గతంలో నిజ దేవునిని ఎరుగని వారు ఇప్పుడు నిజ దేవునిని తెలుసుకున్నారు. నిజ దేవునిని ఎరిగిన వారు అయ్యారు. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8, 9 వచనములు. నా ప్రియ స్నేహితులారా, దేవుణ్ణి ఎరుగుట అంటే ఏమిటి? నీవు సజీవుడగు దేవుని కుమారుడువైన క్రీస్తు అని, అభిషిక్తుడు అని, నీవు దేవుని పరిశుద్ధుడువు అని పరలోక మర్మాన్ని యేసయ్యతో చెప్పిన పేతురు ఆ తర్వాత యేసు ఎవరో నేను ఎరుగను అని 3 సార్లు అబద్ధం చెప్తాడు. దేవుని ఎరుగుట అంటే ఇదేనా?
నీవు బోధకుడువు, సత్యవంతుడువు, దేవుని మార్గమును ఎరిగిన వాడవు, ఎవరిని లక్ష్య పెట్టని వాడవు, మొహమాటము లేని వాడవు అని ఎరుగుదుము అని యేసయ్యతో కొందరు చెప్పారు. వారి పరిసయ్యులు. ఆ పరిసయ్యులే నిన్ను బాగా ఎరుగుదుము అని చెప్పినటువంటి ఆ పరిసయ్యులే ఆ తర్వాత యేసయ్యనే చంపుటకు ప్రణాళికలను వేశారు. దేవుణ్ణి ఎరుగుట అంటే ఇదేనా? గమనించండి, ఒక భక్తుణ్ణి దేవునిని ఎరుగుట అంటే ఏమిటి అని అడిగితే, నా దృష్టిలో దేవునిని ఎరుగుట అనే మాట చాలా వ్యర్థమైనది అని చెప్పాడు. ఆ మాట అర్థం లేని మాట అని ఆయన చెప్పాడు. గమనించండి, భారతదేశపు ప్రధాని నాకు తెలుసు, ఈ మాట అర్థం లేనిది. ప్రధాని ఎవరో అందరికీ తెలుసు. భారతదేశ ప్రధాని ఎవరో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. భారతదేశపు ప్రధాని నాకు తెలుసు, ఈ మాటలో విశేషం లేదు. కానీ భారతదేశపు ప్రధానికి నేను తెలుసు, ఈ మాట బహు విశేషమైనది. అలాగే దేవుడు అందరికీ తెలుసు. చివరికి దెయ్యాలకు కూడా యేసు ఎవరో తెలుసు. చూడండి, మార్కు సువార్త 1వ అధ్యాయం 24వ వచనంలో, అపొస్తలుల కార్యం 19వ అధ్యాయం 15వ వచనంలో దేవుని గురించి, దేవుడు ఒక్కడే అనే విషయం గురించి తెలుసుకుని మనం నమ్మటంలో ఏముంది? దెయ్యాలు కూడా అది నమ్మి వణుకుచున్నవి అని అంటాడు యాకోబు భక్తుడు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం. దేవుని గురించి కొంతవరకైనా అందరికీ తెలుసు. దేవునికి మనం తెలియటం విశేషం. ఏ భక్తుడు ఇలా అంటారు, నేను వెళ్ళే మార్గము నా దేవునికి తెలుసు అని. నా దేవునికి నా గురించి తెలుసు. నా మాటలు, నా తలంపులు, నా క్రియలు, నా మార్గములు అన్నీ నా దేవునికి తెలుసు అని చాలా గర్వంగా చెబుతున్నారు యోబు భక్తుడు. దేవుడు నాకు తెలుసు అని చెప్పుకోవటంలో విశేషం లేదు, కానీ దేవునికి నేను తెలుసు అని చెప్పుకోవటం బహు విశేషమైనది. చాలా తక్కువ మందిలో ఈ అనుభవం మనం చూస్తాం. దేవాదేవా, అబ్రహామును నువ్వు ఎరుగుదువా అని దేవుణ్ణి అడిగామనుకోండి, దేవుడు అంటారు, అవును, తన తరువాత పిల్లలకు, తన ఇంటి వారందరికీ నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైగొను విధముగా అబ్రహాము వారికి ఆజ్ఞాపించునని నేను ఎరుగుదును అని అంటారు.
అంతలో అబ్రహామును నేను ఎరుగుదును అని దేవుడు చెబుతారు. ఆదికాండం 18వ అధ్యాయము 19వ వచనం. దేవునికి అబ్రహాము తెలుసు. మరి మోషే సంగతి ఏమిటి అని అడిగితే దేవుడు అంటారు, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, మోషే వంటి సాత్వికుడు మరొకరు లేరు. సంఖ్యాకాండము 12వ అధ్యాయము 3, 7 వచనాలు. మరి యోబు సంగతి అని అడిగితే, యోబు నా సేవకుడు, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవ్వడును లేడు అని 1కి 2 సార్లు చెబుతారు. యోబు గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం, 2వ అధ్యాయము 3వ వచనం. మరి నోవాహు సంగతి అని అడిగితే, నోవాహు కృప పొందినవాడు, నీతిపరుడును, తన తరములో నిందారహితుడు, నాతో కూడా నడిచినవాడు అని దేవుడు చెప్తారు. ఆదికాండం 6వ అధ్యాయము 8, 9 వచనాలు. మరి హానోకు సంగతి అని అడిగితే, హానోకు నాకు బహు ఇష్టుడని చెబుతాడు. మరి దావీదు సంగతి అని అడిగితే, దావీదు నా ఇష్టానుసారుడు, నా ఉపదేశములన్నీ నెరవేర్చువాడు, నా హృదయానుసారుడని దేవుడు చెప్తారు. మరి దానియేలు సంగతి అని అడిగితే, దానియేలు నాకు బహుప్రియుడు అని చెబుతారు. నా ప్రియ స్నేహితులారా, ఇక్కడ ఒక్క నిమిషం ఆగి, దేవా మరి నా గురించి అని అడిగితే దేవుడు నీ గురించి నా గురించి ఏం చెప్తారు? ఒక్కసారి ఆలోచించండి. నా ప్రియ స్నేహితులారా, గమనించండి, దేవుడు అందరికీ తెలుసు. దేవునికి మనం తెలియటం విశేషం. ఈ గలతీ సంఘం కూడా దేవునిని ఎరిగిన స్థితి నుండి దేవుని చేత ఎరుగబడిన స్థితికి ఎదిగింది. కానీ ఆ స్థితిని కొంతకాలం మాత్రమే నిలుపుకుంది. అందుకే గలతీ సంఘాన్ని స్థిరత్వం లేని సంఘంగా పెద్దలు పిలుస్తూ ఉంటారు. దేవుని చేత ఎరగబడిన స్థితి నుండి క్రీస్తు స్వరూపం కోల్పోయే స్థితికి దిగజారుతూ ఉంది. అన్ని సిద్ధాంతాల నుండి విడిపింపబడి ఇప్పుడు యూదా మత ఛాందసవాదంలోనికి వెళుతూ ఉంది. విశ్వాస క్రియలు విడిచి మత సంబంధమైన నీతి క్రియల వైపు వెళుతూ ఉంది. అన్ని ఆచారాల కాడి నుండి విడిపింపబడి ఇప్పుడు ధర్మశాస్త్రపు కాడి కిందకు వెళుతూ ఉంది. దినాలను, మాసాలను, ఉత్సవాలను, సంవత్సరాలను ఆచరించుచు నూతన నిబంధన నుండి పాత నిబంధనలోకి, కృప నుండి ధర్మశాస్త్రంలోనికి ప్రయాణిస్తూ ఉంది.
గమనించండి, ఇక్కడ దినాలు అంటే విశ్రాంతి దినాలని, మాసాలు అంటే అమావాస్య పండుగలని, కాలములు అంటే యూదుల పండుగలని, సంవత్సరాలు అంటే విశ్రాంతి సంవత్సరాలని అర్థం. నిర్గమకాండం 23వ అధ్యాయంలోను, లేవీయకాండము 23వ అధ్యాయంలోను, 25వ అధ్యాయంలోను ఈ పాత నిబంధన ఆచారాలు కొన్ని ఉన్నాయి, మీరు కూడా గమనించండి. ఒక మాటలో చెప్పాలంటే ఈ గలతీ సంఘం అన్ని ఆచారాల నుండి విడిపింపబడి ఇప్పుడు నామకార్థ క్రైస్తవంలో పడిపోతూ ఉందన్నమాట. సరిగ్గా నేటి కాలపు కొన్ని సంఘాలు ఎలా అయితే సత్యవాక్యాన్ని విడిచి మానవ మేధస్సులో నుంచి పుట్టినటువంటి అనేక వ్యర్థమైన ఆచారాల వైపు తిరిగినట్లుగా, ఆనాటి గలతీ సంఘంలో ఉన్నటువంటి ఈ అన్య పద్ధతులు నేటి కాలపు నామకార్థ క్రైస్తవ సంఘాల్లో కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. మానవ ఆలోచనలు నేటి కాలపు సంఘం మీద ప్రభావం చూపిస్తున్నాయి. అందుకే పౌలు గారు తన హృదయ వేదనను ఈ గలతీ పత్రికలో వివరిస్తున్నారు. ఓ గలతీ సంఘమా, ముందు మీరు అన్యులు, దేవునిని ఎరుగని వారు, కానీ ఇప్పుడు దేవునిని ఎరిగి ఉన్నారు. మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారిగా ఉన్నారు. ఇలాంటి సమయంలో బలహీనమైన వ్యర్థమైన మూల పటాల వైపు మరలా తిరుగుతారు. ఎందుకు? అన్యాచారాలు అనే కాడి నుండి విడిపింపబడి ఇప్పుడు ధర్మశాస్త్రము అను కాడి కిందకి వెళతారు. ఎందుకు? మిమ్మల్ని చూస్తుంటే మిమ్మల్ని వాక్యం ద్వారా కనుటకు నేను పడిన ప్రయాసంతా వ్యర్థమవునేమో అని భయపడుతున్నాను. మరలా మరలా క్రీస్తు స్వరూపము మీలో కలుగుటకు నాకు ప్రసవ వేదన కలుగుచున్నది అని అంటున్నాడు పౌలు గారు. తన హృదయ వేదనంతయు, ఈ గలతీ సంఘమును గురించినటువంటి తన భారాన్నంతయు ఈ పత్రికలో ఆయన వివరిస్తున్నాడు. నా ప్రియ స్నేహితులారా, ఇలా దేవునికి, దేవుని వాక్యానికి, వాక్య ఉపదేశకులకు మరలా ప్రసవ వేదన కలిగించే సంఘాలు ఎన్నో. పండగలని, దినాలు అని క్రీస్తు ప్రభు విరగగొట్టినటువంటి కాడిని తిరిగి బాగు చేసుకొని మెడలకు తగిలించుకొని కొంగుతూ నడుస్తున్న సంఘాలు ఎన్నో. లోకం నుండి విడిపింపబడి దేవుని ఎరిగి దేవుని చేత ఎరుగబడిన వారిగా మారి ఇప్పుడు క్రీస్తు స్వరూపాన్ని కోల్పోతున్న సంఘాలు ఎన్నో. దేవుడు తన శక్తి చేత సంఘాన్ని అపవాది సంకెళ్ల నుంచి విడిపించాడు. ఆ ధర్మశాస్త్రం అనే కాడి నుంచి విడిపించాడు. పాపం అనే కాడి నుంచి విడిపించాడు. అన్ని ఆచారాలనే కాడి నుంచి విడిపించాడు. కానీ ఇప్పుడు సంఘం లోకం నుంచి, అన్య పద్ధతుల నుంచి వేరుగా ఉండాలని లోకం నుంచి దేవుడు వేరు చేసిన ఈ సంఘం తనలోనికే లోకాన్ని తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంది. దేవుడు సంఘాన్ని లోకం నుంచి వేరు చేసి పెడితే నేడు సంఘం లోకాన్ని తనలోనికి తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటుంది. దైవజనుడు అంటున్నాడు, నాకు ప్రసవ వేదన కలుగుతుంది. దేవునిని ఎరుగని వారి నిమిత్తము ప్రసవ వేదన. దేవుని చేత ఎరగబడి ఇప్పుడు ఆ స్థితి నుండి పడిపోతున్న వారి నిమిత్తము నాకు ప్రసవ వేదన. చూడండి, ప్రకటన గ్రంథంలో ప్రభులు వారు తెలిసి తెలియక నామకార్థ క్రియలను చేసిన సంఘాలతో ఇలా అంటున్నారు. ఓ సంఘమా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేనెరుగుదును. నీ మొదటి క్రియ కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని నేను ఎరుగుదును. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. నీలో అన్య పద్ధతులను ప్రకటించు యెజెబెలు ఉంది. అది అన్య ఆచారాలను, అన్య పద్ధతులను సంఘంలోనికి తీసుకొచ్చి సంఘానికి నేర్పుతూ ఉంది. మారుటకు దానికి అవకాశం ఇవ్వబడింది, కానీ అది మారదు. అందుకే దాని పిల్లలను మరణానికి అప్పగిస్తాను అని. నామకార్థ సంఘం కనిన పిల్లల సంగతి ఇది. మోసపోయి నామకార్థ సంఘంలోనికి పట్టబడిన వారి సంగతి ఇది. ఎంత బాధాకరం అండి, ఎంత బాధాకరం అండి. అన్ని ఆచారాలు కలిగినటువంటి సంఘంలో ఉన్నటువంటి వారి పరిస్థితి ఈ వచనంలో చాలా చక్కగా రాయబడింది. దేవుడు అంటున్నారు, వారిని మరణానికి అప్పగిస్తాను. మరణం అంటే చాలా సులువైన మాటలో నిత్య నరకం. మరణం అంటే ఈ లోకానుసారంగా ఆత్మ శరీరాన్ని విడిచిపోవటం కాదండి. ఆత్మ శరీరాన్ని విడిచిపోవటం ఒక రకం చెప్పాలంటే నిద్ర అంతే, నిద్ర అది. మరణం అంటే ఏంటో చెప్పనండి. మరణం అంటే ఆత్మ శరీరాన్ని విడిచిపోవటం కాదండి, ఆత్మ దేవునిని విడిచిపోవటం. శరీరాన్ని ఆత్మ విడిచిపోతే అది నిద్ర అంతే, నిద్ర. కానీ ఆత్మ దేవునిని విడిచిపోతే అది అసలైన మరణం. అలాగే యేసయ్య ఇదే సంఘంతో ఇలా అంటున్నాడు, ఆ సాతాను ఉపదేశాలు వినక వాటిని అంగీకరింపక స్థిరులుగా నిలిచి ఉన్నవారు అంతం వరకు న్యాయ సంబంధమైన క్రియలు చేయుచు అలాగే ఉంటే వారికి జనముల మీద అధికారమును ఇస్తాను అని. ఒకే వాక్య భాగంలో అన్య పద్ధతిలో ఉన్న ఒక గుంపు వారికి శిక్ష, ఆ బోధకు దూరంగా ఉన్న గుంపు వారికి ఆశీర్వాదము ఇక్కడ మనం చూస్తాము. ఓ సంగమా, మరి నీది ఏ గుంపు? ఈ ప్రశ్న ఈరోజు నిన్ను కదిలించాలి. నీది ఏ గుంపు? అన్ని ఆచారాలతో కొట్టుకుపోతున్నటువంటి గుంపునా? అయితే వాక్యం చెప్తుంది, నిన్ను నిత్య మరణానికి అప్పగిస్తానంటున్నాడు దేవుడు. అన్య పద్ధతులను విసర్జించి, అన్య బోధలను విసర్జించి శ్రేష్టమైన వాక్యంపై స్థిరంగా నిలబడేటువంటి గుంప అయితే నీకు అద్భుతమైనటువంటి ఆశీర్వాదము దేవుడు ఇస్తున్నాడు. నీకు జనముల మీద అధికారమును ఇస్తానంటున్నాడు దేవుడు. నీకు జనముల మీద అధికారమును ఇస్తానంటున్నాడు. ఓ సంగమా, మరి నీది ఏ గుంపు? నీ ఉత్తమమైనటువంటి జవాబు మరి బహు ఉత్తమమైనటువంటి ప్రతిఫలాన్ని నీకిస్తుంది. మన దేవుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి నామములో చేపట్టిన ఈ ప్రకటన ప్రకారముగాను మిమ్మల్ని వాక్యములో స్థిరపరచుటకు దేవుని ప్రేమయు రక్షకుడైన యేసు క్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అనేకులకు ఆశీర్వాదంగా ఉండినట్లుగా ఈ వాక్య భాగాన్ని ఇతరులతో పంచుకోండి. మా గురించి మీరు ప్రార్థించండి. మరలా యేసయ్య చిత్తంలో మరలా కలుసుకుందాం. నేను మీ Bhagath N Marshal.
The Gate of Heaven, always good news.